మెదక్ జిల్లా రాజుపల్లి ఉన్నత పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ మాట్లాడుతూ మెదక్ చేగుంట ప్రధాన రహదారి మీద ఉన్నందున మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు మరియు మెదక్ ఎంపీ రఘునందన్ రావు మా పాఠశాలకు రాజుపల్లి మరియు మెదక్ వైపు నుండి కూడా విద్యార్థులు వస్తారని, మెయిన్ రోడ్డుకు అతి సమీపంలో ఉన్నందున మా రాజుపల్లి ఉన్నత పాఠశాలకు రోడ్డు ఇరుపక్కల స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటు చేయాలంటూ రాజుపల్లి ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు జి శ్రీనివాస్ మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది.
Right sir.
Rajupalli ఉన్నత పాఠశాల మెదక్ చేగుంట ప్రధాన రహదారి మీద ఉన్నది. ఈ పాఠశాలకి కోమటూరు వైపు నుంచి, తర్వాత పిల్లికొటాల వైపు నుంచి పది గ్రామాల విద్యార్థులు ప్రతిరోజు పాఠశాలకు వచ్చి వెళ్తూ ఉంటారు. మరి ప్రధాన రహదారి మీద ఉన్నందున ఈ వాహనాలు వేగంగా వచ్చి వెళ్తూ ఉండే క్రమంలో విద్యార్థులకు తరచుగా ప్రమాదాలు జరిగేటటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. త్రుటిలో పెద్ద ప్రమాదాలు తప్పి తప్పుతూ ఉన్నాయి. కాబట్టి ఈ పాఠశాలకు ఎదురుగా ఉన్న ప్రధాన రహదారి మీద రోడ్డు స్పీడ్ బ్రేకర్లు, ప్రమాద హెచ్చరిక సూచికలు మొదలైనవి ఏర్పాటు చేయాలని మన ఎమ్మెల్యే గారిని, స్థానిక ఎంపీ గారిని కూడా మరి ఈ సందర్భంగా విద్యార్థులందరి తరఫున వేడుకోవడం జరుగుతూ ఉంది. ఎటువంటి ప్రమాదాలు జరగకముందే మరి మనం ఆ భద్రతా అంశాలని చేపట్టాలని ప్రధాన ఉపాధ్యాయునిగా నేను విన్నవించుకుంటున్నాను.